హాయ్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు, బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి ఆరోగ్య రెసిపీని మీ ముందుకు తీసుకువచ్చానండి. అదేనండి పూతగడ్డ కర్రీ. ఈ పూతగడ్డ కర్రీని మనం ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనివల్ల మనకు చాలా అంటే చాలా అడ్వాంటేజ్ ఉందండి. మరి అటువంటి కర్రీని మనం చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ఎందుకు ఇంకా ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం ముందుగానే పూతగడ్డను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తాన్ని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. చూసారండి, ఈ విధంగా అన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్యాస్ పై ఒక బౌల్ పెట్టేసి బౌల్లో వాటర్ పోసేసి వాటర్లో కొద్దిగా పసుపు వేసుకొని పసుపు వేసుకున్న తర్వాత బాగా నీళ్లు వేడెక్కినాక ఇది పూతగడ్డను వేసేసారండి. మనం పూతగడ్డను ముందుగా వేడి నీళ్ళలో బాగా ఉడికివ్వాలండి. ఎందుకంటే పూతగడ్డలో పురుగులు ఉంటాయి అంటారు కాబట్టి మనం దానికోసం జాగ్రత్తగా మనం ముందుగానే బాగా ఉడికివ్వాలండి. ఇలా బాగా పసుపు వేసి బాగా ఉడుకుతున్న టైంలో ఒక్కసారి సాల్ట్ వేయాలండి. సాల్ట్ వేయడం వల్ల ఇంకా చాలా అంటే చాలా బాగా ఉడుకుతాయండి. ఆ వాటర్లో పసుపు వేయడం ద్వారా పురుగులు ఏమన్నా ఉంటే బయటకు వస్తాయండి. ఎందుకంటే పసుపు అనేది యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది కాబట్టి ఏమన్నా ఉన్నా బయటకు వచ్చేస్తాయండి. చూసారు కదండి, ఈ విధంగా ఎంత మంచిగా ఎంత బాగా ఉడికావో. ఈ విధంగా అన్నీ కూడా మెత్తగా చూసారండి. ఒకటి పట్టుకొని చూద్దామండి, ఎంత మంచిగా ఎంత మెత్తగా ఉడికేసింది. ఆల్మోస్ట్ మనకు బాగా ఉడికేసిందండి. ఎప్పుడు అందులో ఉన్న వాటర్ పోడేసి పారేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా మనం ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపేసేయాలండి. అంటే లోపల ఏమన్నా ఉంటే కూడా మరీ వెళ్ళిపోతాయండి. ఈ విధంగా మొత్తాన్ని వాటర్ పోసి శుభ్రంగా కడిగేసి పక్కకు పెట్టేసుకుందామండి. మరొక వైపు గ్యాస్ పై ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ బాగా వేడెక్కినాక అందులో ఆయిల్ పోసేసుకొని ఆయిల్ బాగా వేడెక్కినాక కొన్ని ఆనియన్స్, కొన్ని టమాటాలు, కొన్ని పచ్చిమిర్చి ఈ విధంగా అన్నిటిని కూడా వేసేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకుందామండి. ఈ విధంగా ఈ విధంగా తర్వాత మొత్తం బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఒక two or three minutes wait చేద్దామండి. తర్వాత అనేది మనకి ఎంత బాగుంటే అంత బాగా వస్తుంది కర్రీ అనే టేస్ట్. ఈ విధంగా కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక మొత్తాన్ని కూడా ఒక గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా మనం బాగా కలుపుకోవాలండి. గ్యాస్ అనేది ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే గోల్డెన్ కలర్లోకి తర్వాత అనేది వస్తే మనకు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదండి. ఎందుకంటే మనం ముందుగానే పసుపు వేసి బాగా ఉడికించామండి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయాలండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా కుక్క మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. ఎక్కడ కూడా ఉంటలు ఉంటలు లేకుండా మొత్తం కూడా అల్లం, కొత్తిమీర, ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి ఆయిల్లో బాగా కలిసే విధంగా బాగా కలిపేసేయాలండి. తర్వాత అనేది మనం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. అప్పుడే మనకు చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది ఆటోమేటిక్గా. చూసారు కదండి, ఇప్పుడు అద్భుతంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పూతగడ్డను ఇందులోకి యాడ్ చేద్దామండి. ఈ విధంగా పూతగడ్డని ఈ విధంగా ఇందులోకి యాడ్ చేసుకున్నాక గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా ఆయిల్లో బాగా కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలండి.
చూసారు కదండి ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. ఈ పూతగడ్డ కర్రీ తినడం వల్ల మనకు రక్తహీనత చాలా అంటే చాలా బలపడుతుందండి. ఇది తినడం వల్ల మనకు బాడీకి చాలా అంటే చాలా శక్తి కూడా వస్తుందండి. ఇలా బాగా అన్నీ కలిపిన తర్వాత కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసుకుందామండి. అంటే ఇంకా ఎక్కడైనా ఈ పూతగడ్డ ఉడకకుండా ఉంటే చాలా అంటే చాలా బాగా ఉడుకుతుందండి. సాల్ట్ వేసాక ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకుందామండి. ఈ విధంగా మొత్తాన్ని కలిపేసిన తర్వాత ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ పూతగడ్డ కర్రీ తినడం వల్ల మనకు చర్మానికి, కళ్ళకు చాలా అంటే చాలా మంచిదండి. దానితో పాటు బరువును కూడా నియంత్రిస్తుందండి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఒక్కసారి మూత తీసుకుందామండి. ఇలా మూత తీసేసుకున్నాక ఒక్కసారి గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా మనం బాగా కలిపేసుకుందామండి. ఈ విధంగా చూసారండి మనకి ఎంత అద్భుతంగా పూతగడ్డ కర్రీ రెడీ అయిపోతుందో. ఇప్పుడు ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్తో పాటు టేస్టింగ్ కోసం కొద్దిగా ధనియాల పొడిని యాడ్ చేసుకుందామండి. ఇలా యాడ్ చేసుకున్నాక గంట తీసేసుకొని కారం అనేది ఎక్కడ ఉంటలు ఉంటలుగా లేకుండా మొత్తం కూడా బాగా కలిపేసుకుందామండి. ఈ విధంగా చూసారండి ఎంత మంచిగా మనకు ఇది మనకు పూతగడ్డ ఫ్రై అండి, కర్రీ కాదు. మనకు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా మొత్తాన్ని కారం అనేది బాగా ఉడకడానికి ఒక రెండు నిమిషాల పాటు మనం మూత పెట్టుకుందామండి. ఇది పూతగడ్డ కర్రీ తినడం వల్ల మనకు ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా అంటే చాలా బాగా పెరుగుతుందండి. దానితో పాటు షుగర్ లెవెల్స్ కూడా బాగా కంట్రోల్ చేస్తుందండి. బీపీ ఉన్న వాళ్ళకు కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఒక్కసారి మూత తీసేసుకుందామండి. మూత తీసుకున్నాక గంట తీసుకొని మొత్తాన్ని కూడా మనం బాగా కలిపేసుకుందామండి. ఈ విధంగా చూసారండి, ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా ఒక రెండు నిమిషాలు మన పాటు దీన్ని బాగా మగ్గిద్దామండి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్ వేసుకుందామండి. ఇట్లా ఎగ్ వేసుకోవడం వల్ల మనకు పూతగడ్డ ఫ్రై అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా ఎగ్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. అంటే ఎక్కడ కూడా మనకి ఎగ్ అనేది ఒకటి చోట ఉండకుండా కూర మొత్తం కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం ఒక్కసారి మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేయడం వల్ల ఎగ్ అనేది బాగా ఉడుకుతుందండి. ఎగ్ అనేది మనకి ఎగ్ గుజ్జు లెక్క కావాలండి. ఇది పూతగడ్డ మనకు ఫ్రై అనేది ఎగ్ గుజ్జు లెక్క రెడీ కావాలండి. అంత అద్భుతంగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక్కసారి మనం మూత తీసి చూసుకుందామండి. చూసారా అండి, మనకి ఎగ్ అనేది ఎక్కడ కూడా కనపడట్లేదు. అంత పూతగడ్డకు మొత్తం అతుక్కొని పోయింది కాబట్టి ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకున్నాను ఒక్కసారి. ఈ విధంగా ఒక్కసారి మొత్తాన్ని బాగా కలిపేసిన తర్వాత లాస్ట్లో పచ్చి కొత్తిమీర యాడ్ చేయాలండి. లాస్ట్లో పచ్చి కొత్తిమీర యాడ్ చేయడం వల్ల కిక్కే వేరు ఉంటుందండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకుందామండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక్క రెండు మూడు నిమిషాల పాటు గ్యాస్ అనేది ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని బాగా మగ్గియాలండి. కొత్తిమీర అనేది కూర అంతా స్ప్రెడ్ కావాలండి. ఆ కొత్తిమీర వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి.
ఈ విధంగా మనం పూతగడ్డ ఫ్రై తినడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మధ్యాహ్నం మనకు లంచ్ బాక్స్కు, నైట్ డిన్నర్కు, మార్నింగ్ చపాతీల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఎక్కడ కూడా వాటర్ యూజ్ చేయలేదండి. చూసారండి, మనకి ఎంత అద్భుతంగా ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. చాలా అంటే చాలా ఈజీ అండి బాబాయ్ గారు, పిన్ని గారు. చూసారా ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి బాబాయ్ గారు, పిన్ని గారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.